నవమాసాలు మోసి కనిపించిన కన్నతల్లి అనారోగ్యం పాలైన తల్లికి సపర్యలు చేయడం కష్టంగా భావించి కడ తేర్చాడు కర్కటకుడైన కన్న కొడుకు కంటికి రెప్పలా కాపాడి పెంచి పెద్ద చేసిన తల్లిని సాకలేక కన్నతల్లిని నిర్దాక్షిణ్యంగా చంపేసి నదిలో పడేసి కేసును తప్పుదోమ పట్టించే యత్నం చేసిన ఘటన వెలుగులోకి వచ్చింది చివరికి పోలీసులకు చెక్కి కటకటాల పాలైన ఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి కామారెడ్డి జిల్లా బాన్సువాడ మండలం బోర్లం గ్రామానికి చెందిన డెబ్బై ఏడు ఏళ్ల వయస్సు గల ఎర్రోళ్ల సాయవ్వ ఒక్కగానొక్క కుమారుడైన బాలయ్యతో కలిసి జీవనం కొనసాగిస్తున్నారు అతడు వ్యవసాయ కూలీగా పనిచేస్తున్నాడు బాలయ్య భార్య గతంలోనే మృతి చెందగా కుమారుడు హైదరాబాద్లో ఉంటున్నారు ఈ క్రమంలో వయసు రీత్యా అనారోగ్యానికి గురైన సాయవ్వకు సపర్యలు చేయడం భారంగా భావించిన బాలయ్య తల్లిని చంపాలని నిర్ణయించుకున్నాడు ఈ నెల ఎనిమిదిన అదే గ్రామానికి చెందిన ఓ బాలుడి సాయంతో ద్విచక్ర వాహనంపై తల్లిని తీసుకెళ్లి పిట్లం మండలం బొల్లపల్లి శివారులోని మంజీర నదిలో ఆమెను పడేశాడు పదకొండున నదిలో మృతదేహం లభ్యం కావడంతో పిట్లం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు ఈ క్రమంలో సాయవ్వను ఆమె కుమారుడు ద్విచక్ర వాహనంపై తీసుకెళ్తుండగా చూసినట్లు స్థానికులు పోలీసులకు చెప్పారు దీంతో బాలయ్యను విచారించగా తానే చంపినట్లు అంగీకరించాడు ఈ మేరకు నిందితుడిని ఆదివారం రిమాండ్ చేశామని సహకరించిన బాలుడిని జువెనైల్ అబ్జర్వేషన్ హోమ్ కి తరలించినట్లు డిఎస్పి విఠల్ రెడ్డి తెలిపారు హత్య చేసిన సంఘటన వివరాలు ఏమంటే పదకొండు నాడు ఈ మన మంజీరా రివర్లా ఒక మహిళ శవము మనకు లభ్యమవుతుంది అక్కడ పిట్లం గారు కేసు నమోదు చేస్తాడు తర్వాత ఆ ఐడెంటిఫికేషన్ కోసము మహిళ గుర్తింపు కోసము శవాన్ని పోస్ట్మా మన ప్రభుత్వ ఆసుపత్రి బాన్సువాడకు తరలించి అక్కడ మాటడిగా రిజర్వ్ చేయడం జరుగుతుంది సో పన్నెండు తారీఖు నాడు ఈమె బోర్లం బోర్లంగ్ బోర్లం విలేజ్ సంబంధించిన సాయా గుర్తిస్తారు ఆ గ్రామాల్లో అందరు కూడా పేపర్ల వాట్సాప్ల సోషల్ మీడియాలో చూసి శవాన్ని ఐడెంటిఫై చేస్తారు అక్కడ జరిగింది ఏంటంటే ఎనిమిది తారీఖు నాడు ఈ ఆమెకు ఈ మహిళకు ఏదైతే చనిపోయిందో ఆమెకు ఒక కొడుకుంటాడు బాలస్వామి బాలయ్య హిరల బాలయ్య ఒకటే కొడుకు వాళ్ళు ఆమెకు బిడ్డలిట్టు ఎవరు ఉన్నారో ఒకటే కొడుకుంటాడు అతనికి కూడా తొమ్మిది నెలల కింద అతని భార్య కూడా సూసైడ్ సో ఈమె వృద్ధాప్య కారణంగా ఆమె పనులు కూడా ఆమె చేసుకోలేదు అనారోగ్యంతో అప్పటి నుంచి కొడుకే ఆమెకు అన్ని సౌకర్యాలు చేయడం జరుగుతుంది సో అతను విసిగిపోయి ఈమె ఎంతకాలం ఇట్లా చేయాలి నేను అని చెప్పి ఆమెను ఎలాగైనా చంపేయాలి అని చెప్పి అనుకొని ఎనిమిది తారీఖు రోజు రాత్రి తొమ్మిది గంటలకు ఇంటి ముందు నుంచి ఒక అబ్బాయి పోతుంటే అతను కలిసి ఇక్కడ అమ్మని హాస్పిటల్ తీసుకుపోదాం రాడుగా ఉంటా అని చెప్పి అతను కూడా సరే అని చెప్పి వస్తాడు ఇద్దరు కలిసి సైకిల్ మోటార్ మీద ఆ మైలను ఎక్కించుకొని చక్కగా బోర్లా నుంచి బానుసువాడ తీసుకొస్తారు హాస్పిటల్ అక్కడ ఆపకుండా చక్కగా బ్రిడ్జి మన మంజీరా బ్రిడ్జి దగ్గర తీసుకుపోతారు అప్పుడు వెనక ఉన్న సపోర్ట్ చేస్తున్న ఆ ఫై ఇక్కడ తీసుకొస్తున్నావు అంటే లేదు ఇక్కడ వేరే హాస్పిటల్ డాక్టర్ దగ్గర అని చెప్పి చెప్తారు అతను సరే అని చెప్పి పోతారు పోయిన తర్వాత మంజిర హాస్పిటల్ మంజీర డ్యామ్ మీద బ్రిడ్జి మీద పోయి మధ్యన పోయి ఆపి ఆమెను పని మీదే తీస్తాడు ఇచ్చినప్పుడు అతడు ఆ పిల్లనికి చెప్తాడు ఏం లేదు నాకు ఇబ్బంది అవుతున్నది ఏమైనా చంపేస్తాను నేను ఇద్దరం కలిసి లోపల వేద్దామంటే ఆ పిల్లవాడు ఆబ్జెక్షన్ చేస్తాడు వద్దు నాన్న నాకు తెలియదు నన్నే తీసుకొచ్చామని అని చెప్తే అతను చెప్తారు ఏం కాదు మన ఇద్దరమే ఉన్నాం కదా ఎవరు గెలవదో నేను చూసుకుంటా లే నీకు ఏం కాకుండా నేను చూసుకుంటాను ఏమైనా నేను చూసుకుంటాను అని చెప్పి ఆ పిల్లలకు ధైర్యం చెప్తాడు నాతో చెప్పి ఇద్దరు ఆమె మహిళను చేతులూరు కాళ్ళు ఊరు పట్టుకొని అభిర్చిగా కూర్చోబెట్టి అయితే ఎక్కువ వాటర్ ఫ్లో అవుతున్నాయో అక్కడ తోసేస్తావు తోసేసి ఇంటికి వచ్చేస్తారు ఇంటికి వచ్చి సాగి మోటార్ తీసుకుని అక్కడ హైదరాబాద్ వెళ్ళిపోతారు ఎవరు బాలస్వామి కొడుకు తర్వాత ఇది ఎవరైతే గ్రామంలో హాస్పిటల్కి సపేట్ టైనా చూసి పెద్ద మనుషులు ఈ మైనరా బాయ్ నుంచి అడుగుతారు ఏమైంది మన హాస్పిటల్ సపేరు కదా ఏం చేసిరు అని అంటే అప్పుడు మొత్తం మాత్రము జరిగిన విషయం ఊళ్ళో అందరికీ చెప్తారు వాళ్ళు వచ్చి గా పోలీస్ స్టేషన్కు మా కు రిపోర్ట్ చేయడం జరుగుతుంది అప్పుడు దాన్ని మర్డర్ కేసుగా దాని సెక్షన్ ఆల్టర్ చేసి సిఐ గారు తిరుపతాయ్ గారు దాన్ని ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది తర్వాత ఈ ఫోర్టీన్త్ రోజు ఇద్దరు ఇద్దరిని కూడా పట్టుకొని వాళ్ళని అరెస్ట్ చేసి జైలు కొట్టడం జరుగుతుంది